హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే జీకేలో భాగంగా థర్టీ సిక్స్త్ టాపిక్ కొందరు భారత రాష్ట్రపతుల రచనలు. సో ఇది చాలా ఈజీగా కోర్సు రూపంలో అయితే నేర్చుకుందాం ఫ్రెండ్స్. ఎంతవరకు అయితే థర్టీ ఫైవ్ టాపిక్స్ అయితే జీకేలో అయ్యాయి. మీరు చూడనట్లయితే ఆ యొక్క ప్లేలిస్ట్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను ఫ్రెండ్స్. ఇంకా మీరు వీటికి సంబంధించిన ఎగ్జామ్స్ కూడా రాయాలనుకుంటే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్లో ఒక జీకేనే కాదు ఫ్రెండ్స్, మిగిలిన డిఎస్సి సంబంధించిన ఆల్ సబ్జెక్టులు ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి, ప్రెజెంట్ కూడా జరుగుతున్నాయి. ఇంతవరకు అయిన సబ్జెక్టులకు సంబంధించిన ఎగ్జామ్స్ కూడా మీకు ఒకేసారి సెండ్ చేయబడితే వాటితో పాటు మిగిలిన వాళ్ళతో మీరు కంటిన్యూగా ఎగ్జామ్స్ అయితే రాయొచ్చు. సో దీని డీటెయిల్స్ కావాలి అనుకుంటే టెలిగ్రామ్ లింక్ అయితే ఇస్తాను, దాంట్లో మీరు జాయిన్ అయ్యి పిన్ చేశాను టెలిగ్రామ్లో, దాని డీటెయిల్స్ అయితే తెలుసుకొని వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. టాపిక్లోకి వెళ్లే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ లైక్ అండ్ సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. మీరు చేసే సపోర్ట్ ద్వారా ఇంకా మంచి మంచి థాట్స్తో వీడియోస్ చేయడానికి నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. కొందరు భారత రాష్ట్రపతుల రచనలు. ఫస్ట్ వన్ బాబు రాజేంద్ర ప్రసాద్. ఈయన రచించిన రచన ఏంటంటే ఇండియా డివైడెడ్, సత్యాగ్రహ అండ్ చంపారన్. దీన్ని ఎలా మనం గుర్తుపెట్టుకుంటామంటే ఇండియాను డివైడ్ చేస్తే సత్యాన్ని చంపినట్టే కదా బాబు, ఇండియాని డివైడ్ చేస్తే సత్యాన్ని చంపేసినట్టే కదా బాబు. ఇండియాని డివైడ్ చేస్తే అంటే ఇండియా డివైడెడ్, సత్యాన్ని చంపేసినట్టే కదా అంటే సత్య, చంపేసినట్టే అంటే చంపారన్, సత్యాగ్రహ అండ్ చంపారన్. బాబు అంటే చిన్న బాబుతో చెప్పుకున్నారు అనమాట. బాబు అంటే ఇక్కడ Babu Rajendra Prasad. Next Sarvepalli Radhakrishnan, Indian philosophy and idealist view of life, religion and society. So ఈ మూడింటిని కలిపి కూర్చోద్దామండి. రాధా చేసిన సర్వేలో ఇండియన్ ఫిలాసఫీ ప్రకారం ఒక ఐడియా లైఫ్నే కాదు సొసైటీలో ఉన్న రిలీజియన్ కూడా మారుస్తుంది. రాధ చేసిన సర్వేలో అంటే రాధాకృష్ణన్ సర్వే అంటే సర్వేపల్లి రాధాకృష్ణన్. రాధ చేసిన సర్వేలో ఇండియన్ ఫిలాసఫీ ప్రకారం, ఇండియన్ ఫిలాసఫీ అంటే Indian philosophy as it is, Indian philosophy ప్రకారం ఒక ఐడియా లైఫ్నే కాదు, ఒక ఐడియా జీవితాన్ని మారుస్తుంది అంటాం కదా. సో ఒక ఐడియా లైఫ్నే కాదు సొసైటీలో ఉన్న రిలీజన్ కూడా మారుస్తుంది, అంటే సొసైటీలో ఉన్న మతాలను కూడా మారుస్తుంది అని అర్థం అనమాట. ఒక ఐడియా లైఫ్నే కాదు అంటే an idealist view of life, సొసైటీలో ఉన్న రిలీజన్ కూడా మారుస్తుంది అంటే రిలీజన్ అండ్ సొసైటీ. సో అక్కడ ఉన్న పదాలనే కోడ్గా ఉపయోగిస్తే మీకు బాగా గుర్తుంటుంది friends. Next V V Giri, my life and time, job for millions. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటాం అంటే మిలియన్స్ ప్రజలు జాబ్ కోసమే కొండ మీద వారి లైఫ్ టైం అంతా గడుపుతున్నారు. Millions people, millions of people అంటాం కదా. సో మిలియన్స్ ప్రజలు జాబ్ కోసమే. జాబ్ కోసం అంటే ఇక్కడ జాబ్ ఫర్ మిలియన్స్. కొండ మీద అంటే గిరి అంటే కొండ కదా, సో కొండ మీద వారి లైఫ్ టైం అంతా గడుపుతున్నారు. లైఫ్ టైం అంటే my life and time. మరొకలా గుర్తుపెట్టుకోండి, గిరి అనే అబ్బాయి తన లైఫ్ టైం అంతా జాబ్ కోసమే వెచ్చించాడు. గిరి అంటే వివి గిరి అనే అబ్బాయి తన లైఫ్ టైం అంతా అంటే my life and time అంతా దేనికోసం? జాబ్ కోసం వెచ్చించాడు. జాబ్ కోసం అంటే job for millions. Next B D Jatti తాత్కాలిక రాష్ట్రపతి. ఈయన కూడా రచించిన రచన ఏంటంటే I am my own model. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటా అంటే my own model Chitti. My own model అంటే I am my own model, Chitti అంటే B D Jatti. Next one A P J Abdul Kalam, envisioning an empowered nation, the ignited minds, a vision for the new millennium, India twenty twenty, wings of fire. Kalam ఆత్మకథ వింగ్స్ ఆఫ్ ఫైర్ అనేది ఇండోమిటబుల్ స్పిరిట్. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటాం? మొత్తం సిక్స్ ఉన్నాయి. సో వీటిని ఎలా గుర్తుపెట్టుకుంటాం అంటే అబ్దుల్ కలాం గారి స్పిరిట్పై ఇండియా ప్రజలు దృష్టి పెడితే ప్రతి ఒక్కరిలో ఫైర్ ఉంటుంది. ఎందుకంటే ఆయన ఎనీ పవర్డ్ మైండ్ పెట్టి చేస్తారు. ఎనీ పవర్డ్ అంటే ఏ అధికారమైన, ఎంపవర్డ్ అంటే అధికారం. సో ఎనీ ఎనీ ఎంపవర్డ్ అంటే ఏ అధికారమైన మైండ్ పెట్టే చేస్తారు. ఎవరు? అబ్దుల్ కలాం గారు. అయితే ఇక్కడ విడివిడిగా పదాలు మనం గుర్తుపెట్టుకుంటే అబ్దుల్ కలాం గారి స్పిరిట్ పై దృష్టి పెడితే ఎవరు? ఇండియా ప్రజలు. అబ్దుల్ కలాం అంటే ఏపీజే అబ్దుల్ కలాం. స్పిరిట్ అంటే ఇక్కడ ఇండోమిటబుల్ స్పిరిట్ ఆయన యొక్క రచన. స్పిరిట్పై ఇండియా ప్రజలు దృష్టి పెడితే, ఇండియా ప్రజలు అంటే ఇక్కడ a vision for the new millennium, India అంటే ఇండియా ట్వంటీ ట్వంటీ అదొక రచన. దృష్టి అంటే vision, so a vision for the new millennium Rachana. India ప్రజలు దృష్టి పెడితే ప్రతి ఒక్కరిలో ఫైర్ ఉంటుంది. ప్రతి ఒక్కరిలో ఫైర్ ఉంటుంది. ఫైర్ అంటే వింగ్స్ ఆఫ్ ఫైర్ ఆయన యొక్క రచన. ఎందుకంటే ఆయన any empowered any empowered mind పెట్టి చేస్తాడు. ఎనీ ఎంపవర్డ్ అంటే ఏ అధికారమైనా మైండ్ పెట్టి చేస్తారు. ఎనీ ఎంపవర్డ్ అంటే ఎన్విజనింగ్, ఎనీ అంటే ఇక్కడ envi, envisioning and empowered nation mind పెట్టి చేస్తారంటే the ignited minds. So మీకు కోర్సు ఒక్కసారి చూస్తే మీకు గుర్తుండదండి, ఒక టూ త్రీ టైమ్స్ అయినా వీడియోస్ చూడాలి, మీరు అన్వయించుకోవాలి. అన్వయించుకున్న తర్వాతనే మనకు క్లియర్గా గుర్తుంటుంది. Next R Venkataraman, my presidential year. Venkataraman my president. Venkataraman అంటే as it is Venkataraman, R Venkataraman. My president అంటే my presidential year. Next last one Pranab Mukherjee, mid term nineteen sixty nine, off the track nineteen eighty seven, saga of struggle and sacrifice nineteen ninety two, challenges before the nation nineteen ninety two, the presidential years.
ఇక్కడ కూడా ప్రెసిడెన్షియల్ ఇయర్స్ అనేది ఉంది, అక్కడ ప్రెసిడెన్షియల్ ఇయర్, ఇక్కడ the presidential years Pranab Mukherjee. So ఇది దీన్ని కూడా ఒక కథలాగా నేర్చుకుందాం. ట్రాక్లో స్ట్రగుల్స్ ఉంటాయి కానీ సాక్రిఫైస్ చెయ్యి. ఈ మిడ్ టర్మ్ ఎగ్జామ్ ఛాలెంజ్గా తీసుకో, నీకు ప్రణామాలు చేస్తాను. ఇది మనకు చాలా ప్రెస్టేజ్కి సంబంధించింది. ఒకసారి మరి మరలా చెప్తాను చూడండి. ట్రాక్లో స్ట్రగుల్స్ ఉంటాయి కానీ సాక్రిఫైస్ చెయ్యు. ఈ మిడ్ టర్మ్ ఎగ్జామ్ ఛాలెంజ్గా తీసుకో, నీకు ప్రణామాలు చేస్తాను. ఇది మనకు చాలా ప్రెస్టేజ్కి సంబంధించింది. ట్రాక్ అంటే off the track nineteen eighty seven. Struggles ఉంటాయి కానీ సాక్రిఫైస్ చెయ్యు, స్ట్రగుల్స్ సాక్రిఫైస్ చెయ్యు అంటే saga of struggle and sacrifice. Sacrifice చెయ్యి. ఈ మిడ్ టర్మ్ ఎగ్జామ్స్, ఈ మిడ్ టర్మ్ ఎగ్జామ్ అంటే mid term nineteen sixty nine. ఛాలెంజెస్గా తీసుకో అంటే ఛాలెంజెస్ బిఫోర్ the nation. నీకు ప్రణామాలు చేస్తాను, ప్రణామాలు అంటే ప్రణబ్ ముఖర్జీ. ఇది మనకు చాలా ప్రెస్టేజ్కి సంబంధించింది అంటే the presidential years. So చూసారు కదా ఫ్రెండ్స్, కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటాయి ఎందుకంటే ఎక్కువ రచనలు ఉన్నాయి. క్రీడాకారుల రచనలు నేర్చుకున్నాము, ప్రముఖ వ్యక్తుల వారి ఆత్మకథలు నేర్చుకున్నాము. ఇప్పుడు కొందరు భారత రాష్ట్రపతుల రచనలు, నెక్స్ట్ భారత ప్రధానుల రచనలు కూడా చూద్దాం ఫ్రెండ్స్. మీరు సబ్ టాపిక్స్ అయితే నేను జీకే హైటెక్ విజయరాశికి సంబంధించిన దాంట్లో బిట్స్ అయితే అంటే మీకు కోర్స్ అయితే పెడుతున్నాను. అక్కడ డివైడ్ చేశారు, సో ఆ డివైడ్ ప్రకారంగా నేను మీకు కోర్స్ పెడుతున్నాను. చాలా ఈజీగా గుర్తుండేలా చేస్తున్నాను. సో నా కష్టాలు తగినట్టు మీరు కూడా నాకు ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఎంకరేజ్ ఏంటంటే నచ్చితే లైక్ చేయండి, ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. మీరు చేసే సపోర్ట్ ద్వారా ఇంకా వీడియోస్ చేయాలని తపనలో ఉంటుంది ఫ్రెండ్స్. ఈ సెవెన్ కోర్స్లో మీకు ఏ కోడ్ నచ్చిందో కామెంట్ అయితే తెలియజేయండి. అంతేకాకుండా మీరు వన్ టైం చూస్తే కోర్స్ గుర్తుండవండి, ఒక టూ త్రీ టైమ్స్ అయినా వీడియోస్ చూడండి. లేదు మీకు అంత టైం లేకపోతే అట్లీస్ట్ నోట్బుక్లో అయినా రాసుకోండి. సో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you, thank you for watching.